మరి నేను జపం చేపిస్తే అందరూ ఈ hare krishna mantra, Hare కృష్ణలు rama మంత్రం వెనక పెట్టిండ్రు, కృష్ణ మంత్రం ముందు వేసిండ్రు. మరి ద్వాపర యుగముల కృష్ణుడు వెళ్ళిండు, మరి త్రేతాయుగముల రాముడు వెళ్ళిండు, రాముడు పైలు వెళ్ళిండు కాబట్టి మరి rama మంత్రం పైలు వచ్చింది, మీరు కృష్ణ మంత్రం ద్వాపర యుగం వెనకసిరు కాబట్టి మరి rama మంత్రమును వెనక వేసిర్రు, కృష్ణ మంత్రం ముందు పెట్టిండ్రు మీకు హరే కృష్ణలు అని అడుగుతుండ్రు. iskcon hare krishna అని అంటారు. మరి మీది ఉపాయం, మీరేం చెప్పాలనుకుంటున్నారు శ్రీనివాస్ ప్రభు?
ఏం చెప్పాలంటారు? Hare Krishna. So Hare Krishna Narsaiah ప్రభు మంచి సేవ చేస్తారు. ఇక్కడ చాలా మందికి జపం చేపిస్తారు వచ్చిన ప్రతి ఒక్కరికి. సో ఇక్కడ Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అయితే ఇది కలిసంతర ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది. కలిసంతర ఉపనిషత్తులో ఫస్ట్ Hare Rama Hare Rama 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 Hare Hare అని ఉండే, కరెక్టే. అయితే ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించడానికి అందరూ కూడా అర్హులు కాదు. కేవలము బ్రాహ్మణ కుటుంబంలో ఉండి చాలా శుచి శుభ్రత ఉండి అన్ని నియమనిష్టలతో ఉన్న వాళ్ళకే ఈ యొక్క మంత్రము, అందరికీ ఉపదేశించే మంత్రం కాదు ఇది. ఇప్పుడు కూడా మీరు చాలామందిని చూస్తే మా గురువు ఉపదేశించారు మంత్రం మేము బయటకు చెప్పొద్దు అని అంటారు. అదేవిధంగా మరి చైతన్య మహాప్రభు స్వయంగా కృష్ణుడు కలియుగంలో అయితే అవతారం లేదు, చిన్న అవతారంగా వస్తారు. అంటే రహస్యంగా అవతారం తీసుకొని వచ్చి ఈ యొక్క hare krishna మహామంత్రాన్ని తాను ప్రతిపాదిస్తారు, మొత్తం ప్రచారం చేస్తారు. సంకీర్తనైక పితరౌ కమలాయతాక్షౌ. సో సంకీర్తన ఉద్యమాన్ని శ్రీ చైతన్య మహాప్రభు స్టార్ట్ చేశారు. సో చైతన్య మహాప్రభు ఏంటంటే ఆయన భగవంతుడు వచ్చారు, ఇక్కడ ప్రపంచంలో అందరినీ కూడా ఉద్ధరించాలి, పతిత పావనులు అందరినీ కూడా, పామరులు, ఎవరికైతే ఏమి రాదు ఏమి తెలియదు అందరు కూడా ఉద్ధరించేసేయాలి, ప్రపంచం అందరినీ వైకుంఠం తీసుకెళ్ళాలి. సో దానికోసమని చైతన్య మహాప్రభు యొక్క hare krishna మంత్రాన్నిలో hare krishna అనేది ముందు పెట్టారు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ మంత్రము చాలా పవర్ఫుల్. ఎవరైనా సరే శ్రీమద్ భాగవతంలో చెప్పారు, ఇది ఎవరన్నా హేళన చేస్తూ అయ్యో hare krishna వాళ్ళు hare krishna అంటున్నారు అంటే కూడా వాళ్ళకి పుణ్యమే. ఎవరైనా తిట్టినా hare krishna అనుకుంటే తిట్టినా పుణ్యమే, hare krishna నవ్వినా పుణ్యమే, దాన్ని వెక్కిరించినా పుణ్యమే, దాన్ని ప్రేమతో చేసినా పుణ్యమే. hare krishna మంత్రం మీరు ఎట్లా చేసినా కూడా పుణ్యమే. అంత మధురమైన శక్తివంతమైన hare krishna మంత్రాన్ని చైతన్య మహాప్రభు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? గోలోకధామం నుంచి తీసుకొచ్చారు. గోలోకేర ప్రేమధన హరినామ సంకీర్తన. సో ఇది ఇక్కడిది కాదు మహామంత్రము, డైరెక్ట్ గోలోకం నుంచి తెచ్చిన మహామంత్రం కాబట్టి ఇది అందరికి కూడా ఉద్ధరించడానికి పనికొస్తుంది కాబట్టి ఫస్ట్ hare krishna మహామంత్రం పెట్టారు. సరే, మీ డౌట్ ఏంది వాళ్ళకి అది చెప్పండి. మీరు మొదట hare krishna hare krishna అనకపోతే మీరు Hare Rama Hare Rama అనండి, తర్వాత hare krishna hare krishna అనండి. మీరు ఎట్లన్నా కూడా నామంలో పవర్ అనేది పోదు, మీకు నచ్చినట్టనండి. మేము చైతన్య మహాప్రభు భగవంతుడు అనుకుంటున్నాం కాబట్టి మేము చైతన్య మహాప్రభుని అనుసరిస్తున్నాము. మీకు నచ్చినట్టుగా అనిపిస్తే మీరు అలాగే చేయండి, కానీ శక్తి మాత్రం ఉంటుంది ఆ నామంలో, ఒకటే శక్తి ఉంటుంది.
ఒకటే శక్తి.
ఇట్లా చెప్పండి. మీరు హ్యాపీయా?
Happy.
Hare Krishna.
Hare Krishna.